నమస్తే అండి రైతు సోదరులకు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మనం మాదాపూర్ మండలం కిష్టాపేటలో ఉన్నాం ప్రజెంట్ వచ్చేసి. సో మన ఫార్మర్ వచ్చేసి వెంకటేష్ అన్నమాట. కిష్టాపేటలో దాదాపు ఇటొక ఈ బెల్ట్ మొత్తం ఒక 30 ఎకరాల దాకా కాటన్ పడుతుంది. సో ఈ కాటన్ అనేది మన కావేరి 144 పెట్టడం జరిగింది. సో ఒకసారి మనం రైతు ఒకసారి ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం ఏ విధంగా ఉంది. నమస్తే అండి, నీ పేరేం పేరు?
వెంకటేశ్వర.
ఏ వెంకటేశ్వర?
బీసులో.
బీసులో. అంటే మీరు ఈ కావేరీలో ఏ నెంబర్ వేసారు?
144.
144. మీరు పోయినసారి కంటే ఈసారి ఏమన్నా డిఫరెంట్ ఎట్లుంది మీకు పత్తి విధానం?
ఇదామే మంచిగా ఉన్నది.
ఇదా మంచిగా ఉంది.
ఇదామే మంచిగా ఉన్నది.
అంటే అనేక వర్షాలు పడ్డా కూడా ప్రత్యేకంగా మంచిగానే ఉంది.
మంచిగానే ఉన్నది.
మీకు పోయినసారి ఎన్ని క్వింటాలు తీసారు?
8 క్వింటాలు తీసినాం.
పోయినసారి 8 క్వింటాలు. ఈసారి గూడ కానీ చెట్టు హైట్ కానీ కింద కానీ ఏ విధంగా ఉంది? ఎలాంటి సైజు ఉంది కాయ?
మంచిగానే ఉన్నది. సైజు కాయ సైజు మంచిగానే ఉన్నది. గూడ మంచిగానే ఉన్నది. చెట్టు మంచిగానే ఉన్నది.
అంటే ఇది యావరేజ్ ఎన్ని క్వింటాలు వస్తా అనుకుంటారు?
ఇంకా యావరేజ్ 12-13 వస్తా అనుకుంటాను.
అంటే 8 అంటే 12, 13. అంటే అప్పటికిప్పుడే పెరిగింది.
పెరిగింది.
5 క్వింటాలు పెరిగింది. సో మీకు చూసుకున్నట్టయితే ఇక్కడ కాయ మాత్రం మంచిగా బ్రహ్మాండంగా పూత కూడా బ్రహ్మాండంగా ఉంది.
మంచిగా ఉన్నది, మంచిగానే ఉన్నది. చెట్టు జారే, పూత జారే, కాయ జారే, అన్ని రకాలు జారే, మంచిగానే ఉన్నది.
మరి ఈ పక్క పండు వాళ్ళు కూడా వేరే వేరే సీడ్ వేసిరా వీళ్ళు?
వేరే వేరే.
వేరే. ఇవి దీనికి దీనికి ఎట్లున్నాయి కాంపిటీషన్ మీకు?
దానికి చాలా తేడా ఉన్నది.
చాలా తేడా ఉంది. ఎట్లా ఎట్లా చెప్తారు మీరు?
మంచిగా ఆ చెట్టు ఈ చెట్టు తెలుస్తూనే ఉండే మాకు.
అంటే దాంట్లో అంటే మీరు కాయ సైజు కానీ తెలుస్తుందా లేకుంటే గూడలా?
గూడలు ఉన్నది, కాయలు ఉన్నది, చెట్టులు ఉన్నది.
చెట్టులు ఉన్నాయి. అంటే నీకు మూడు తేళ్ళ నీకు డిఫరెంట్గా కనబడతాయి.
కనబడుతుంది ఆడ.
ఒక చెట్టుకు దీనికి మీ యావరేజ్ ఓ 70-80 దాకా ఉన్నాయి.
ఉన్నది, ఉన్నాయి, పూతున్నది, కాయ ఉన్నది, పూతున్నది.
పూత కాయ ఉన్నది, కింద కాయ ఉన్నది, పైన పూత ఉన్నది. మనకు యావరేజ్గా ఇంకో మొత్తం అయిపోయేసరికి 80 కాయలు 100 కాయలు పడతాయి.
ఇంకో పడతాయి.
దానికి
ఏమున్నది? తింపి పోతే 50 ఉన్నాయి లేవు.
50 ఉన్నాయి లేవు. అది గూడ ఎంత డిస్టెన్స్లో ఉన్నది?
చాలా చాలా ఉన్నది.
దీనికి ఎంత ఉన్నది?
దగ్గర ఉన్నది, దగ్గర ఉన్నది, చాలా దగ్గర ఉన్నది.
ఈ కావేరి 144 దగ్గర దగ్గర ఉన్నాయి. ఇప్పుడు అజ్జు ఇప్పుడు నీ పక్క పొంటి చేనే నీది. ఇప్పుడు వాళ్ళు మందులు నీకంటే ఎక్కువ కొట్టిరా దానికి?
ఈ కొట్టిండ్రు.
కొట్టిరు, బరాబర్ కొట్టిరు. మన మొన్న నువ్వు అన్నావు కదా నా 4-5 సార్లు మందు కొట్టిరా, దీనికి ఏ పర్సెంట్ కొట్టినావు?
కొట్టిండు. నేనే తింపి తింపి కొడితే 5 సార్లు 4 సార్లు కొట్టవచ్చు అంతే.
అంటే ఈ మందు కొట్టినా కూడా నీకు దూరం దూరం ఉన్నది గూడ.
గూడ దూరం ఉన్నది, ఆ కొమ్మ కూడా దూరం వచ్చింది.
దూరం వచ్చింది. దీనికి కొమ్మలు ఎంత దగ్గర దగ్గర
దగ్గర వచ్చింది దీనికి.
సో రైతు సోదరులారా, ఇప్పుడు చూశారు కదా. సో రైతు ఒకసారి గమనించండి ఏంటంటే ఒక సీడు వేసినాము అంటే దగ్గర దగ్గర క్రాపు, దగ్గర దగ్గర కొమ్మలు, దగ్గర దగ్గర పూత గూడ కానీ చెట్టు కానీ గమనించండు.
చెట్టు.
సో మీరు ఇట్లా గమనించండి. ఆ రైతు అబ్జర్వేషన్ చేసిండు, ఏంది దానికి దీనికి ఏంది డిఫరెంట్, కాయ సైజులో కానీ కాయ డిఫరెంట్లో కానీ ఆ మెయిన్ బ్రాంచ్లు అంటే ఏమంటాడు రైతు. సో కొమ్మలు తక్కువ వచ్చినాయి, ఆయన మందులు కొట్టినా కూడా కొమ్మలు తక్కువ వచ్చినాయి. సో నేను తక్కువ కొట్టినా కూడా నాకు మన కాయ మన కొమ్మలు దగ్గర దగ్గర రావడం జరిగింది, పూత దగ్గర దగ్గర రావడం జరిగిందని అంటుండు. సో మీరు కూడా సీడు, మీరు మొదటిగా సీడు పెట్టిన విధానంతో ఉంటుంది పద్ధతి, ఆ సీడుతోటే మీకు దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. రైతు సోదరులారా, ఇప్పుడు మీరు కూడా ఒకసారి గమనించి మంచి విత్తనం వాడుకోండి అని కూడా నేను ఒక విన్నపం చెప్తున్నాను.